మీరు మీ యొక్క పార్ట్నరు గతంలో అంతా కూడా చక్కగా బాగానే ఉన్నారు. ఇప్పుడు చెప్పుడు మాటల వలనో లేకపోతే మనస్పర్ధల వలనో గొడవల వలనో మాటలు లేవు, ఫోన్ కాల్ లేవు, ఇటువంటి ఎడబాట్లు అనేటువంటి ఎదురై ఉన్నారనుకోండి, అటువంటి వాళ్ళు మాత్రమే, కేవలం వన్ సైడ్ లవ్ ఉన్నటువంటి వాళ్ళ కోసం అయితే ఈ యొక్క పరిహారం కాదు. గతంలో బాగానే ఉండి ఇప్పుడు ఇబ్బందులు అనేటువంటి ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఈ యొక్క వశీకరణ ప్రక్రియ అనేటువంటి చేసుకోవచ్చు. ఇది చెప్పబడి ఉన్నది. ఏ అయితే ఒక సోమవారం కానీ ఒక శుక్రవారం నాడు కానీ సాయంత్రం ఆరున్నర తర్వాత మీరు ఎప్పుడైనా ఈ యొక్క పరిహారాన్ని ఆచరించవచ్చు. ఏం చేయాలి? ఏకాంతంగా ఉండేటువంటి గదిలో లేదా పూజా మందిరంలో మీరు స్నానం అనేటువంటిది పూర్తి చేసుకుని చక్కగా వచ్చేయండి. మొట్టమొదటిగా ఆవు నేతితో దీపం వెలిగించేయండి. వెలిగించేసిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న పాత్ర కానీ ఒక ప్లేట్ కానీ ఏదైనా కూడా తీసుకుని దాంట్లో మీరు ఇప్పుడు ఆకర్షించాలనుకుంటున్న మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో అనేటువంటిది పెట్టాలి. దాని మీద ఫోటో ఒకవేళ లేనటువంటి వాళ్ళు ఒక తెల్లటి కాగితం తీసుకుని ఆ యొక్క కాగితం మీద ఏదైనా ఒక పుల్లవాడి సింధూరం తడిపి సింధూరంతో కానీ లేదు అంటే రెడ్ పెన్తో కానీ ఆ యొక్క వ్యక్తి యొక్క పూర్తి పేరు రాయాలి. ఈ యొక్క ఆప్షన్ కూడా ఉంది. ఈ విధంగా అది పెట్టుకున్న తర్వాత దాని మీద ఆ యొక్క పాత్రలో పెట్టండి, ఫోటో కానీ కాగితం కానీ పెట్టి దాని మీద ఒక ఎర్రటి గులాబీ పువ్వు పెట్టండి, కాస్త పసుపు కుంకుమ వెయ్యండి. ఇప్పుడు ఆ యొక్క వ్యక్తి గురించి తలుచుకుంటూ ఊహించుకుంటూ ఆ యొక్క వ్యక్తి మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు అని చెప్పి మీ యొక్క కళ్ళు ఎదురుకుండా మీరు తలుచుకుని ఊహించుకుంటూ నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపం చేయండి. ఒకవేళ తలుచుకుని ఊహించుకోవటం అనేటువంటిది మీరు మధ్యలో మర్చిపోతున్నారు అనుకోండి, వేరే ఆలోచనలు వస్తున్నాయి అనుకోండి, ఆ యొక్క ఫోటో వంక చూస్తూ ఏకాగ్రతగా కాసేపు మళ్ళీ ఆ యొక్క ఫోటో వంక చూస్తూ చెయ్యొచ్చు. ఒకవేళ పేరు రాసుకున్నటువంటి వాళ్ళైతే పేరును చూస్తూ చెయ్యొచ్చు. మళ్ళీ మీ వల్ల కుదిరినప్పుడు మళ్ళీ ఆ యొక్క వ్యక్తిని ఊహించుకుని తలుచుకుంటూ చేయటం అనేటువంటిది కొనసాగించండి. అలాగా వరుసగా ఏడు రోజుల పాటు ఈ యొక్క పరిహారం అనేటువంటిది చెయ్యాలి. మనస్పర్ధలు, గొడవలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా చక్కగా మీ మధ్యన తొలగిపోతాయి అన్నమాట. మళ్ళీ మీరు కోరుకుంటున్న విధంగా ఆ యొక్క వ్యక్తికి కూడా మీ పట్ల ప్రేమ, ఆకర్షణ, అభిమానాలు అనేటువంటివి ఏర్పడతాయి. మంత్రం తెలియజేస్తున్నాను, వినండి. ఓం హ్రీం శ్రీం కామదేవాయ వశ్యం కురు కురు స్వాహ. మళ్ళీ చెప్తున్నాను, ఓం హ్రీం శ్రీం కామదేవాయ వశ్యం కురు కురు స్వాహ. విన్నారు కదా, ఇది కామదేవుని యొక్క వశీకరణ ప్రక్రియ. చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కంట్రోల్ చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి అయితే ఇది వాడకూడదు. వాడితే వ్యతిరేకమైన పరిణామాలు ఉంటాయి. శుద్ధమైనటువంటి మనసుతో తిరిగి వాళ్ళ యొక్క ప్రేమ కోరుకుంటున్నట్లయితే కనుక, వాళ్ళని బాగా చూసుకోవాలనుకునేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే కనుక ఇది ఆచరించండి, ఫలితాలు అనేటువంటివి పొందండి.